నందు ప్రియులారా, ప్రభు పేరట ఈ రాత్రి సమయమున నా హృదయపూర్వకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. దేవుడు ఉదయం నుండే కాదు, గత దినాల నుండి మనలను అద్భుతమైన రీతిగా కాపాడి ఈ ఇరవై ఆరవ తారీఖు రాత్రి సమయాన్ని ఆయన ఇచ్చినారు. ఆయనకే ఘనత మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులారా, ఈ రాత్రి మత్తయి సువార్త పదమూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని చదువుకుందామండి. విత్తువాని గురించిన ఉపమాన భావము వినుడి. ఎవడైనను రాజ్యమును గూర్చిన వాక్యము వినియు గ్రహింపక యుండగా దుష్టుడు వచ్చి వాని హృదయములో విత్తబడిన దాన్ని ఎత్తుకుని పోవును. త్రోవ ప్రక్కను విత్తబడిన వాడు వీడే. ఈ రాత్రి ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నీవు మంచి నేలలో ఉన్నావా? త్రోవ ప్రక్కన ఉండిన నేలలో ఉన్నావా? ఆలోచించండి. ఇక్కడ త్రోవ ప్రక్కన ఇత్తబడిన హృదయము, ఆ ఇత్తనం వాక్యం ఆ హృదయములో ఇత్తబడింది వాస్తవమే. కానీ గ్రహింప కలిగించే సమయములో దుష్టుడు వచ్చి ఎత్తుకుపోతాడు. అనగా ప్రభువులో ఉంటాడు కానీ ప్రభు ఆలోచనలో నడవడు. అందుకనే కీర్తనలు గ్రంథం మొదటి కీర్తన ఏమని చెప్తూ ఉన్నది? దుష్టులు ఆలోచన చొప్పున నడువక, పాపులు మార్గమున నిలువక, అపహాసకులు కూర్చుండు చోటన కూర్చుండక. ప్రియులారా, దుష్టుడికి త్రోవ కలిగించే పరిస్థితి ఉంటే నీవు నేను కూడా దుష్టిని ఆలోచనలో ఉండి దేవుని వాక్యాన్ని మర్చిపోతాము. అందుకనే యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దేవారాత్రము దానిని ధ్యానించినవాడు ధన్యుడు. ప్రభువైన యేసుక్రీస్తు మాటలో ఉంటే ధన్యత కలిగిందని అర్థం. మూడవ వచనం, అతడు నీటి కాలువల యోరన నాటబడినదై వాకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండెను. అతడు చేయునదంతయు సఫలమగును. కానీ దుష్టులు అలా ఉండరు కదా. అందుకనే నీతిమంతులు సభలో దుష్టులు నిలవరు.
ఈ రాత్రి గమనించండి, ప్రభువైన యేసుక్రీస్తులో మంచి నేలన ఇత్తబడిన హృదయము గలవారుగా మీరు ఉండాలి అంటే దుష్టునికి తావివ్వకుండా దేవుని మాటను దీవారాత్రులు ధ్యానించాలి. సీనాయి పర్వతం మందు మోషే ద్వారా ధర్మశాస్త్రము ఇవ్వబడిన తర్వాత మొట్టమొదటిగా యెహోషువ దీవారాత్రులు ధ్యానించినట్టుగాను ధ్యానించమని దేవుడు యెహోషువకి వాగ్దానం చేసినట్లుగాను మనం చూస్తాం. కాబట్టి యెహోషువ గ్రంథంలో చివరి వరకు నమ్మకముగా యెహోషువ బ్రతికినాడు. దేవుని యొక్క వాక్యం అనే పునాది మీద మనం కట్టబడితే గాలి వచ్చినా, వాన వచ్చినా, వరద వచ్చినా, తుఫాను వచ్చినా బండ మీద మన ఇల్లు కట్టబడింది కాబట్టి పడము. కాబట్టి యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించేటువంటి వారికి వారు చేసేదంతా దేవుడు సఫలం చేస్తాడు. ఈ రాత్రి మీరు ఏ విషయాల్లో కృంగుతూ ఉన్నారు, వేదనతో ఉన్నారు, దుఃఖముతో ఉన్నారు, మేము చేస్తున్నాం కానీ ఫలించటం లేదంటున్నారా? అట్లయితే ముందుగా మీ హృదయాన్ని ప్రభువందు స్టడీ చేసుకోండి, సరి చేసుకోండి. లోపాలు ఏదైతే ఉన్నాయో తొలగించండి. ప్రభువా, ఈ రాత్రి మమ్మలను కరుణించండి అని అడగండి. తప్పగా మిమ్మలను ఆయన కరుణిస్తాడు. ఈ రాత్రి ఈ వాక్యము మన వినికిడిలో ప్రభు దీవించునుగాక. ప్రార్థన. సకలాశీర్వాదములకు కారణభూతుడువైన మా పరమందున్న తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామమునకు ఈ రాత్రి సమయమున కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి ఎవరైతే వారి యొక్క పనులలో సఫలమవ్వక మీ కొరకు ఎదురు చూస్తున్నారో వారితో ఈ రోజు ఈ రాత్రి మీ వాక్యము మాట్లాడినారు. నీ బిడ్డలు విని గ్రహించి సత్యమందు బలవంతులుగా ఉండుటకు సహాయం చేయండి నాయన. వారు మంచి నేలను బడిన ఇత్తనములు మాదిరిగా ఉండుటకును మొదటి కీర్తన మొదటి అధ్యాయము మూడవ వచనంలో ఉన్నట్టుగా సఫలమౌటకు సహాయం చేయండి. ధర్మశాస్త్రాన్ని ప్రేమించిన వారు, దాని దీవారాత్రులు ధ్యానించిన వారు వర్ధిల్లినట్లుగా ఇగో ఈ రాత్రి ఈ మాటలు విన్న వారి కుటుంబాలలో వర్ధిల్లే కృపను అనుగ్రహించండి. పాపముల నుండి విడుదల పొంది రక్షణలో వర్ధిల్లుటకు సహాయం చేయండి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల పొంది సంతృప్తిలో ఎదుగుటకు సహాయం చేయండి. ఆయన ఎవరైతే రోగాలతో ఉన్నారో, సమస్యలతో ఉన్నారో, బలహీనతలతో ఉన్నారో, నీ గాయపడిన హస్తమును తాకి నీ కనికరము చొప్పున, నీ కృప చొప్పున నీ బిడ్డలను స్వస్థతపరచుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. గుండె సంబంధమైన వ్యాధులతో, షుగర్లతో, బీపీలతో, నరాల బలహీనతలతో, స్కిన్ హెపట్ అనేక రకాలైనటువంటి సమస్యలతో నీ బిడ్డలు సతమతం అవుతుంటుండగా రోగముల నుండి విడుదల కలిగించుమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నాయనా, చీకటి శక్తుల ప్రభావములో నుండి విడుదల దయచేయండి. సాతానుడు తినుము, త్రాగుము, సుఖించుమని సుఖ జీవితానికి వాడు మనుషులను, విశ్వాసులను ప్రేరేపిస్తూ ఉంటుండగా వాడి ప్రేరేప నుండి విడుదల పొందుటకు సహాయం చేయండి. ఈ రాత్రి ఎవరైతే ఈ వాక్యం వింటూ ఇంకనూ వ్యసనాలలో ఉన్నారో, లోకములో ఉన్నారో అట్టి వారికి మారు మనసు దయచేయండి. నీ కుమారుడని యేసుక్రీస్తు శిలువ రక్తధారల ప్రభావము కుమ్మరించండి నాయన. ఈ రాత్రి వీరిని దర్శించండి నాయన. నాయన, నీ బిడ్డలు చేయి చేయుచున్నది ఇప్పటి వరకు సఫలం అవ్వక ఉంటుండగా ఈ రాత్రి మీరు సఫలం చేస్తున్నందులకు స్తోత్రాలు. నా ప్రభా, మీ వాక్యము మీ బిడ్డల హృదయాలలో గుచ్చండి నాయన, ఫలింప చేయండి నాయన. ఉదయం నుండి ప్రయాణాల్లో మీ తోడు కాపుదల ఇచ్చినారు. ఈ రాత్రి నీ బిడ్డలకు ఇంకను మీ సహాయాన్ని దయచేయండి. ప్రయాణాలు చేసి వచ్చినారు, క్షేమంగా మీరు తీసుకుని వచ్చినందులకు, కాపాడినందులకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాము తండ్రి. ఈ రాత్రి ప్రయాణాలు ప్రారంభించి తెల్లవారు వరకు ప్రయాణాల్లో ఉన్నవారిని, సుదీర్ఘ దూరం వెళ్ళుచున్న వారిని మీరు దర్శించండి. ట్రైన్ ప్రయాణాల్లో, ఫ్లైట్ ప్రయాణాల్లో, ఆటో ఇంకా మొదలగు వాహనాల ద్వారా నీ బిడ్డలు ప్రయాణాలు చేస్తున్నప్పుడు కాపుదలిమ్మని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ రాత్రి నాయన రెక్కాడితేనే గాని డొక్క నిండని నిరుపేదలు ఆహారము కొరకు ఎదురు చూస్తున్నారు. గృహ అవసరతలు తీర్చబడుట కొరకే ఎదురు చూస్తున్నారు. ఈ రాత్రి వారిని దర్శించుమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఈ రాత్రి అన్నదమ్ముల మధ్యను, భార్యాభర్తల మధ్యను, అక్కా చెల్లెండ్రుల మధ్యను, కుటుంబీకులందరిలో ఐక్యత అనుగ్రహించండి నాయన. అసమాధానమును తొలగించండి నాయన. ఈ రాత్రి మీ వాక్యం ఇంకను నేర్చుకునే ఆసక్తిని నీ బిడ్డలకు కలగ చేయండి నాయన. నీ బిడ్డలు నాయన కొందరు గల్ప ప్రయాణాలు కొరకు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. గర్భఫలాలు కొరకు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. బిడ్డలు ప్రవర్తన బాగోవాలని గల్పలో ఉన్న వారు ఎదురు చూస్తున్నారు, సహాయం చేయండి నాయన. ఈ రాత్రి నీ క్షేమము, నీ భద్రత నీ బిడ్డలకు పలు విధములుగా అనుగ్రహించండి. ఈ రాత్రి ఎవరైనాను దుఃఖములతో, వేదనతో, శోధనతో అయిన వారిని, బంధువులను, స్నేహితులను, కుటుంబీకులను, తోబుట్టులను పోగొట్టుకున్న వారు ఎవరైతే ఉన్నారో ఓదార్పును అనుగ్రహించండి నాయన. ఈ మరణ వైరాగ్యము నుండి విడుదల కలిగి ప్రభునందు నిద్రించుచున్న వారిని నేను చూడగలుగుతానన్న విశ్వాసంతో నీ బిడ్డలు ఉండుటకు సహాయం చేయండి. ఈ రాత్రి నీ బిడ్డలందరినీ అన్ని విధములుగా దర్శించండి. నీ బిడ్డల కుటుంబాల చుట్టూ మీ దూతలు కావలి ఉంచండి. ఉదయమునే లేచి నిన్ను స్తుతించి మరొక నూతన దినాన్ని ప్రారంభించుకునే భాగ్యము నీకు ఇష్టమైతే జరిగించుకుని మహిమ తెచ్చుకొనమని మా ప్రభును మా రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరి ఎల్లప్పుడు సదాకాలము తోడుండి నడిపించును గాక, ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడి రాత్రి మిమ్మలను తన యందున్న మహాకృపతో ఆయన దీవించువాడై ఉన్నాడు. అయితే ఒక మాట, మీరు నమ్మండి, విశ్వాసంతో ఉండండి. మీ ప్రార్థన అవసరతలు ఏదైనా ఉండినను మాకు తెలియచేయండి. మేము కూడా మీ కొరకు ప్రార్థించగలుగుతాం. మీరు ప్రార్థించుకోండి. మీ సొంత సేవకుని కూడా చెప్పి ప్రార్థనలో అడగండి. ప్రభు మీకు ఏది తక్కువ చేయడు. ఆయనే నిజమైన దేవుడు, రక్షకుడు, మన కొరకు రాబోతున్నాడు. సిద్ధపడండి. అందరికీ వందనాలండి. గుడ్ నైట్ అండి.